నమస్తే, welcome to AP scoop news. Eluru జిల్లా నూజివీడు మండలం రావిచర్ల గ్రామంలో శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేసి గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహించారు. నూజివీడు మండలం రావిచర్ల గ్రామంలో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సభ్యులు మాజీ ఏఎంసీ చైర్మన్ కాపా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామోత్సవం నిర్వహించారు. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడికి గ్రామంలో ఏర్పాటు చేసిన మండపంలో 11 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. 11 రోజుల పాటు శ్రీకృష్ణుడి కథలు, భగవద్గీత పారాయణం గ్రామస్తులకు వినిపిస్తారు. గత 8 సంవత్సరాల నుండి ఇలా పూజలు చేస్తూ 9వ సంవత్సరం కూడా దిగ్విజయంగా పూర్తి చేశారు. అనంతరం శ్రీకృష్ణుడిని ప్రత్యేకంగా అలంకరించి ప్రబోధ సేవా సమితి సభ్యులు, గ్రామస్తులు అశేష సంఖ్యలో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు.
మురళీధరునికి, మురళీధరునికి, సాకార భగవంతునికి, సాకార భగవంతునికి జై కృష్ణ, జై జై కృష్ణ, కృష్ణ.
जय श्री कृष्ण भगवान को, परम पवित्र परिशुद्ध त्रैत सिद्धांत भगवत गीता को, परम पवित्र परिशुद्ध त्रैत सिद्ధాంత భగవద్గీత को, భగవాన్ శ్రీ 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 ఆచార్య ప్రబోధాన్ గోపాలునికి.
గీతలో గల త్రైతమే గ్రహించుటే తత్వం. గురుబోధతో ఇల ధర్మమే స్థాపించుటే తథ్యం. అక్షరాత్మగా చేసేది కృష్ణతత్వం. ప్రబోధతో పరిశుద్ధాత్మగా మార్చేది కృష్ణత్రైతం. త్రిగుణాల గలయాన్ని తొలగించగా శ్రీగురుడు పంచెను గీతామృతం. త్రైలోకములు దాటి తరించగా ఆ త్రైత జ్ఞానమే నిజవాహనం.
క్షరాత్మని అక్షరాత్మగా చేసేను కృష్ణ తత్వం. ప్రబోధతో పరిశుద్ధాత్మగా మార్చేను కృష్ణ త్రైతం. మనసందు మలినం, మదిలోన అహమందు జననం, భావాలతో బంధనం, కర్మలలో ఫలనం, దరిలేని పయనం, బాహ్యాల నిరీక్షణం. నీ దేహమందే. ఆ, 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 నీ దేహమందే దైవాన్ని చూపి దీపాన్ని వెలిగించగా, ఆ దైవాంశే దేహాన్ని దాల్చి ద్వైతాన్ని స్థాపించగా, భగవద్గీత చేసేది కృష్ణ తత్వబోధతో పరిశుద్ధాత్మగా మార్చేది కృష్ణ త్రైతం. కాలయం తమకాల కామం తపనేమో అధికం తృప్తన్నదే శూన్యం. అన్యులపై ధ్యానం ఆయువంత దానం ఆనందమే నాశనం. భోగాల యాగం భగవద్వియోగం భయమందు నీ జీవనం. పరధర్మమందే. ఆ, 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 ఆ. పరధర్మమందే పడి ఉన్న నీకే పరమార్థమే చూపగా, పరమాత్మ తానే ప్రభవించి.
గీతా ధర్మాలు ప్రకటించగా ప్రబోధాత్మజాలాన్ని ప్రవచించెగా అక్షరాత్మని ప్రబోధతో పరిశుద్ధాత్మగా మార్చేది కృష్ణ త్రైతం. అద్వైత ద్వైతాలు మరిపించగా సిద్ధాంతమిచ్చెను ఆత్మల త్రయం. హృద్యాన గురునీతి కురిపించగా ఆధ్యాయుడే అవతరించిన శకం. అక్షరాత్మని అక్షరాత్మగా చేసేను కృష్ణ తత్వం. ప్రబోధతో పరిశుద్ధాత్మగా మార్చేను కృష్ణ త్రైతం. పరిమార్చేను కృష్ణ త్రైతం. పరిమార్చేను కృష్ణ త్రైతం.
హిందూ ధర్మ ప్రదాతకు, ద్వైత సిద్ధాంత ఆదికర్తకు జై.
దేవ్ దేవ్ గారు కొంచెం ఎదురుపడండి. బండి బండి పోనండి. పోనే, ఎదురు పోనీ బండి. పోనే, పోనివ్వండి, బండి పోనివ్వండి. పోనీ, బండి పోనీ.
ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి ఆశీర్వాదంతో రావిచర్ల గ్రామంలో గత 8 సంవత్సరాల నుంచి మరి శ్రీకృష్ణాష్టమి వేడుకలు 11 రోజులు కూడా ఘనంగా నిర్వహించుకుంటూ 9వ సంవత్సరం ఈరోజు కూడా గత 10 రోజుల నుంచి కూడా మరి ఈ యొక్క శ్రీకృష్ణుడి వారు చెప్పినటువంటి ఆ భగవద్గీతలో ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా తెలియజేసి మరి 11వ రోజు ఈరోజు ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటూ మరి ఏదైతే ఆ శ్రీకృష్ణుడి వారు మరి చెప్పారో ఆ విశేషాలన్నింటినీ కూడా మరి ఈనాటి కాల అందరూ కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో ఆయన రచించినటువంటి భగవద్గీతలో ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా మరి గత 10 రోజుల నుంచి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాం. అట్లాగే ఈ కార్యక్రమానికి మరి వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా మరి మా నమస్కారాలు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్యాశీస్సులతో త్రయ సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు రావిచర్ల గ్రామంలో గత 9 సంవత్సరాల నుంచి, ఇది 9వ సంవత్సరం. ఈ 9 సంవత్సరాలుగా శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని 11 రోజుల పాటు నిర్వహిస్తూ ఆ భగవద్గీతలోని విశేషాలని అందరికీ వచ్చిన వాళ్ళందరికీ తెలియజేస్తూ, ఆ భగవద్గీత తెలుసుకుంటే బయట ప్రపంచంలో ఎన్ని ఘోరాలు ఇవన్నీ ఎన్ని గొడవలు ఘర్షణలు ఉండవని తెలియజేస్తూ ఆ యొక్క శ్రీకృష్ణుని వారు ఏవైతే తెలియజేశారో మానవాళి కోసం అవన్నీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ బోధించడం జరుగుతూ ఉంది. ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఆ త్రైత సిద్ధాంతాన్ని తెలుసుకుని భగవద్గీతలో ఉన్న విషయాన్ని తెలుసుకుని అన్ని మతాల వారు ఇక్కడ పాల్గొని ఇక్కడ మతభేదం అనేది లేకుండా ఆ శ్రీకృష్ణుని వారి పూజలో పాల్గొనడం అనేది ఇక్కడ చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం. కాబట్టి ఎప్పుడైతే ఆ విషయాన్ని ఆ త్రయ సిద్ధాంతం ద్వారా తెలుసుకుంటామో బయట ప్రపంచంలో మతాలు, ఈ సంఘర్షణలు, గొడవలు ఏమీ లేవు అని దాన్ని ఇక్కడ మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇది 9వ సంవత్సరం. ఇప్పుడు ఈరోజు ఊరేగింపు కార్యక్రమంగా ఈరోజు మొదలుపెట్టాం. ఈ ఊరికి ఎరిగించడం ఆయన్ని ఊరికి ప్రజలందరికీ ఆయన ఎందుకు వచ్చారు ఏంటి అనే విషయాన్ని తెలియజేస్తూ ఆ ఊరికి ఎరింపు కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో మీరు వచ్చిన వాళ్ళందరికీ, పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిద్ధాంతము అని అంటే మూడు ఆత్మలు ఎవరు అని. మూడు ఆత్మలు ఎవరు అనేది మనకి శరీరంలో మూడు ఆత్మలు ఉన్నాయని చెప్పి ఈ మూడు ఆత్మల వివరం తెలియజెప్పాలి అని చెప్పి శరీరం మీద ఎన్నో గుర్తులు పెట్టి కంటిలో కానీ హస్తంలో కానీ ప్రతి గ్రంథంలోనూ మూడు ఆత్మలు ఎవరు అంటే నువ్వెవరు అని తెలుసుకుని నేను నేర్పించేవాడు ఎవరు, నువ్వు నీ గమ్యం ఏంటి అనే విషయాన్ని తెలియజేసేది. అంటే నీ నిజస్థితి ఏంటి, నువ్వు శరీరమా కాదు, నువ్వు శరీరంలో ఎక్కడున్నావు ఏంటి, ఈ బయట జరుగుతున్న పరిణామాలకి ఏంటి కారణం ఏంటి, కర్మ అంటే ఏంటి అనే విషయాన్ని తెలియజేసి నీ స్థితి మన స్థితిని మనకు తెలియజేసి మన గమ్యాన్ని మనకు తెలియజేసేది త్రైత సిద్ధాంతం.